ఓం గంగణపతే నమ, ఐం సరస్వత్యై నమ, శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమ, ఓం నమ శివాయ శివాయ గురవే నమ. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. జగన్మాతే నమో నమః. యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితాః నమస్తస్యై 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 నమో నమః. శ్రీమాత్రే నమో నమః. ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమో నమః. ఓం నమో భగవతే మేధా దక్షిణామూర్తే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహ. జయ గురు దత్తాత్రేయాయ నమః. మాతృభ్యో పితృభ్యో ఋషిభ్యో గురుభ్యో నమో నమః. యూట్యూబ్ ప్రేక్షకులకందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ్ శర్మ. మీకంతా కూడా ప్రధానంగా జ్యోతిష కారకత్వంగా అంతా కూడా ఈ యొక్క జ్యోతిష్ శాస్త్ర ప్రామాణికంగా గ్రహాల యొక్క స్థితిగతి కలయిక వీక్షణ అంతా కూడా ఈ రకంగా ఉంది. ప్రధానంగా పంచమహాపురుష యోగాలు అంటే ఏంటి అంటే, ప్రధానంగా పంచమహాపురుష యోగంలో యోగం అంతా కూడా జూలై నెల మాస ఫలితాల్లో భాగంగా విశేషంగా అంతా కూడా శుక్రుడి ద్వారా అంతా కూడా మాలవ్య యోగం అనేది రాబోతుంది. ప్రధానంగా శుక్ర మాలవ్య యోగం అంటారు, శుక్ర వేషి యోగం అంటారు. ప్రధానంగా అంతా కూడా మాలవ్య యోగం అనేది ప్రధానంగా చూసుకుంటే అంటే కదా, ఇక్కడ శుక్రుడంతా కూడా తన సొంత రాశిలో వృషభ రాశిలో సంచారం చేసేటప్పుడు ఎక్కడైతే కనుక శుక్రుడు ప్రధానంగా చూసుకుంటే కేంద్రస్థానంలో అంతా కూడా ఉండి ఈ యొక్క కోణస్థానంలో కానీ, కేంద్రస్థానంలో కానీ, ఉచ్చస్థానంలో కానీ, తన మిత్ర స్థానంలో కానీ, సొంత స్థానంలో కానీ ప్రధానంగా కేంద్రాధిపత్యం పొంది దాంట్లో ప్రధానంగా చూసుకుంటే కనుక కేంద్రాధిపత్యం పొందినప్పుడు స్వరాశిలో అంతా కూడా ఉన్నప్పుడు అంతా కూడా ఈ యొక్క శుక్రుడికి అంతా కూడా ప్రధానమైన పంచమహాపురుష యోగంలో ఈ యొక్క యోగం పట్టబోతుందన్నమాట. తద్వారా అంతా కూడా విపరీత రాజయోగము, శుక్రుడంతా కూడా భోగభాగ్యాలకు కారణమవుతాడు, ప్రధానంగా విలాసవంతమైన జీవితానికి కారణమవుతాడు. ప్రధానంగా చూసుకుంటే కనుక ప్రధానంగా శుక్రుడంతా కూడా ఈ యొక్క అందము, ఒక ఆనందమైన జీవితానికి, ప్రధానంగా అష్టైశ్వర్య యోగానికి లక్ష్మీ కారకత్వంగా ఉంటారు. ప్రధానంగా స్త్రీతత్వ గ్రహమైన గ్రహం ప్రధానంగా శుక్రుడంతా కూడా కలత్రకారకుడు అవుతుంటాడు. ప్రధానంగా వివాహాది శుభకార్యాలు కావాలన్నా గురుబలంతో పాటు శుక్రుడు కూడా యోగకరంగా ఉండాలి జాతకంలో అంతా కూడా. శుక్రుడంతా కూడా ప్రధానంగా దేవతల్లో ప్రధానంగా సర్వశాస్త్ర ప్రవీణులుగా ఉండడం, ఈ యొక్క ప్రధానంగా ఈ యొక్క శుక్రుడంతా కూడా దైత్యాచార్యుడిగా ఉన్నప్పటికీ కూడా అఖండమైన పుణ్యఫలితం ఇచ్చే గ్రహంగా ఉండడం, అష్టైశ్వరి యోగాన్ని ఇచ్చే గ్రహంగా ఉండడం, మానవాళికంతా కూడా సుఖమైన జీవితాన్ని, ఆనందమైన జీవితాన్ని, మోక్షప్రధానమైన గ్రహంగా చెప్పడం జరుగుతుంది. మహాలక్ష్మి అనుష్ఠానం ఎవరైతే నిత్యం చేసుకుంటారో మహాలక్ష్మి యొక్క పూజ అంతా కూడా నిత్యం చేసుకోవడం వల్ల శుక్రుడి అనుగ్రహం శీఘ్రంగా లభిస్తూ ఉంటుంది. శుక్రుడికి అంతా అధిష్టాన దేవత మహాలక్ష్మిగా ఉంటుంది. కావున ప్రతినిత్యం కూడా మహాలక్ష్మి సహస్రనామాన్ని చదువుకోవడం కానీ, ప్రధానంగా చూసుకుంటే ప్రతినిత్యం కూడా ఆవనైత దీపారాధన చేయడం కానీ, ఎవరైతే ఇంట్లో ఆవనైత దీపారాధన చేస్తారో మీకంతా కూడా శుక్రుడి అనుగ్రహం వల్ల శుక్ర మహర్దశ యోగం అనేది మీకంతా కూడా జాతకరీత్యా అంతా కూడా యోగం పట్టి తద్వారా మీకంతా కూడా గృహయోగము, అఖండమైన సుఖ జీవితం, అన్యోన్య దాంపత్యం కానీ, అఖండమైన సుఖ జీవితం కానీ, వివాహాది శుభకార్యాలు జరగడానికి, సంతాన యోగం కలగడానికి, ఐశ్వర్య యోగం, ప్రమోషన్స్ రావడానికి కారణమవుతుంది. ప్రధానంగా అంతా కూడా ఈ గ్రహచార రీత్యా జూలై నెల మాస ఫలితాల్లో భాగంగా జూలై మనకి ఈ యొక్క మాస ఫలితాల్లో భాగంగా శుక్రుడంతా కూడా వృషభ రాశిలో సంచారం చేయడం వల్ల మాలవ్య యోగం వచ్చింది. మాలవ్య యోగం రావడం వల్ల మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకంతా కూడా ఈ మాలవ్య యోగం ఏ రకంగా వర్తిస్తుంది, ఏ యొక్క రాశి వాళ్ళకంతా కూడా మాలవ్య యోగం వల్ల అఖండమైన ఐశ్వర్య ప్రాప్తి, ధనప్రాప్తి కలుగుతుంది, ఆకస్మిక ధనలాభ ప్రాప్తి కలుగుతుంది అంతా కూడా తెలుసుకుందాం. ప్రధానంగా చూసుకుంటే గోచారీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలియిక వీక్షణ అంతా కూడా గోచారరీత్యా ఉండే స్థితిగతి ప్రామాణికంగా చెప్పడం జరుగుతుంది. జన్మ జాతకమే ప్రధానమైన జాతకం. మీదంతా కూడా జన్మ జాతకంలో ఉండే దోషాలకి పరిహారానికి అంతా కూడా చేసుకొని ఈ గోచారరీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలియికంతా కూడా చూసుకుంటే కనుక శీఘ్రంగా అష్టైశ్వర్య యోగము, ధనప్రాప్తి కలగడానికి, ఉద్యోగంలో ప్రమోషన్స్ కలగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా మీకంతా కూడా పరిహారాలు కూడా చెప్తున్నాం. మీరంతా కూడా ఈ వీడియోని మొత్తంగా చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తద్వారా మీకంతా కూడా అఖండమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది. ఈ యొక్క సర్వగ్రహ దోష నివారణ జరగడానికి పరిష్కారం కూడా చెప్తున్నాం. మీరంతా కూడా యజ్ఞాతి కృతులు చేసుకోవడం వల్ల, లక్ష్మీ కుబేర హోమ శాంతి కార్యక్రమాలు చేసుకోవడం వల్ల అఖండమైన లక్ష్మీ కటాక్షం కలుగుతుంది, సకల గ్రహ దోష నివారణ జరుగుతుంది. కావున ఈ యొక్క శుక్ర మాలవ్య యోగాన్ని అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు ఇస్తున్నాయి జూలై నెల మాస ఫలితాల భాగంగా చెప్పడం జరుగుతుంది. అష్టైశ్వర్య యోగం కలిగే విధంగా పరిష్కారం కూడా చెప్తున్నాం. కర్కాటక రాశి జాతకులకంతా కూడా జూలై నెల మాస ఫలితాల భాగంగా విశేషమైన పుణ్య ఫలితం వచ్చే విధంగా ప్రధానంగా చూసుకుంటే శుక్రుడంతా కూడా స్వరాశిలో సంచారం చేయడం, వృషభ రాశిలో సంచారం చేయడం వల్ల కర్కాటక రాశి జాతకులకంతా కూడా ఏ రకంగా యోగిస్తుంది. శుక్రుడంతా కూడా స్వరాశిలో సంచారం చేయడం వల్ల విపరీత రాజయోగంతో పుణ్యప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ శుక్రుడంతా కూడా విశేషమైన పుణ్యఫలితం ఇచ్చే గ్రహంగా, అఖండమైన రాజయోగాన్ని ఇచ్చే గ్రహంగా మారబోతుంది. ప్రధానంగా ఈ నెల రోజుల పాటు సంచారం జరుగుతుంది. కావున శుక్రుడంతా కూడా ఐశ్వర్య ప్రదాతక, మహాలక్ష్మి అనుగ్రహం కావాలి అంటే ప్రధానంగా శుక్రుడి అనుగ్రహం కూడా కావాల్సి ఉంటుంది. ఎవరైతే గనక బొబ్బర్లు దానం చేసుకుంటారో కర్కాటక రాశి జాతకులు బ్రాహ్మణత్వంకంతా కూడా శుక్రవారం శుక్రహోరాలు అంతా కూడా 6 గంటల నుంచి 7:30 లోపల ఉంటుంది శుక్రవారం రోజున. ప్రధానంగా విశేషమైన ఈ యొక్క సంకల్పంతో మమ జాతకరీత్యా చంద్రలగ్నవశాత్తు గోచారరీత్యా శుక్రగ్రహ దేవత శాంత్యర్థం ప్రీత్యర్థం జాతకరీత్యా గోచారరీత్యా సకల గ్రహ దోష నివారణ సిద్ధ్యర్థం మహాలక్ష్మి సంపూర్ణ కృపాకటాక్ష సిద్ధార్థం అనే సంకల్పంతో బ్రాహ్మణానాం మమ దేవానాం సాక్షాత్ నారాయణ స్వరూపాయ మహావిష్ణు స్వరూపాయ సంకల్పంతో ఈ యొక్క బ్రాహ్మణోత్తమకంతా కూడా దక్షిణ దానం సహితంగా ఈ యొక్క బొబ్బర్లు దానం చేసుకోవడం వల్ల, తెలుపు రంగు వస్త్రాలు కానీ దానం చేయడం వల్ల విపరీత రాజయోగంతో ధనప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. వ్యాపారంలో అభివృద్ధి కావాలన్నా పరిహారం చేసుకోవచ్చు. శుక్రుడికి ఈ యొక్క బృహస్పతికి ప్రధానంగా బుధుడంతా కూడా రాశిలో సంచారం చేస్తున్నారు. కావున ఇక్కడ ద్వితీయ స్థానంలో కుజకేతులు సంచారం జరుగుతుంది. ప్రధానంగా కుజకేతులు మరియు చంద్రుడంతా కూడా సంచారం చేస్తున్నారు. కావున ఇక్కడ ప్రధానంగా సింహరాశిలో సంచారం చేయడం, ధనస్థానంలో కేతు యోగకరంగా ఉన్నప్పటికీ కూడా ఈ యొక్క కేతుతో పాటు అంగారకుడు అంతా కొంచెం మిశ్రమైన ఫలితాలు ఇస్తుంటారు. కావున మీరు అంగారకుడు ప్రీతికరంగా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయడం విశేషమైన పుణ్య ఫలితం వస్తుంది. ఇక్కడ నవగ్రహాలన్నీ కూడా ప్రధానంగా కాలసర్ప దోషంలో ఎక్కువ గ్రహాలన్నీ కూడా నవగ్రహాల మధ్యలోనే ఉన్నాయి, నవగ్రహ మధ్యలో ఉన్నాయి. కావున ప్రధానమైన గ్రహాలన్నీ కూడా ఈ యొక్క నవగ్రహాల ప్రధానంగా రాహుకేతు మధ్యలో ఉన్నాయి. రాహుకేతులంతా కూడా ఈ యొక్క సర్పదోషానికి కారణమవుతారు. కావున సర్పాలకంతా కూడా అభిషేకం చేయించుకోవడం వల్ల, నాగేంద్ర స్వామికి అభిషేకం చేసుకోవడం, మానసదేవి ఆరాధన చేయడం, ప్రధానంగా మానసదేవి చరిత్రనంతా కూడా వినడం వల్ల అఖండ పుణ్యయోగంతో అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. అస్తిక మహాముని చరిత్ర అనేది వింటూ ఉండాలి. ఎవరైతే అస్తిక మహాముని చరిత్ర వింటూ ఉంటారో విశేషమైన పుణ్య ఫలితంతో సకల గ్రహదోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. అనంత పుణ్యప్రాప్తితోటి మీరంతా కూడా ప్రతినిత్యం కూడా మహాలక్ష్మి సహస్రనామాన్ని వినడం కానీ చదవడం కానీ చేయండి. ఈ యొక్క లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమంలో పాల్గొనండి. అఖండ రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. పరమేశ్వరుడికి అంతా కూడా ప్రీతికరంగా చెరుకు రసంతో, ద్రాక్ష పళ్ళ రసంతో అభిషేకం చేయించుకోవడం వల్ల సకల గ్రహదోష నివారణ జరుగుతుంది. అమ్మవారి కంతా కూడా ప్రీతికరంగా ఆడిచ్చిన పసుపుతోటి అభిషేకం చేయించుకోవడం, పసుపు కొమ్ముల మాలనంతా కూడా అమ్మవారికంతా కూడా సమర్పించడం వల్ల విశేషమైన పుణ్య ఫలితంతో ఆకస్మిక ధనలాభం, ధనయోగం సిద్ధించడానికి, ఉద్యోగంలో మార్పులు కలగడానికి ఆస్కారం ఉంటుంది. శ్రమతో కూడిన సంపాదన ఉంటుంది. అధిక ధన వ్యయం కలగడానికి ఆస్కారం ఉంది. ఖర్చులంతా కూడా అదుపులో పెట్టుకుని మీ జీవిత విధానం ఉంటాయి కనుక మంచి శుభ ఫలితాలు పొందుతారు. రాజయోగం కోసం ప్రతినిత్యం కూడా రాజశ్యామల హోమాది కార్యక్రమం, శ్రీ సూక్త విధానంగా లక్ష్మీ కుబేర హోమ శాంతి కార్యక్రమాలు చేసుకోవడం వల్ల అఖండ పుణ్యప్రాప్తి కలుగుతుంది. గోమాత సేవలో భాగంగా ప్రతినిత్యం కూడా గోమాతకి ప్రీతికరంగా తోటకూరని సమర్పించండి, అరటి పండ్లను సమర్పించండి. విశేష పుణ్య ఫలితంతో గోమాత అనుగ్రహంతో కామధేను స్వరూపంగా ఉంటుంది. కావున అఖండమైన పుణ్యప్రాప్తితోటి ఐశ్వర్య ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. మహాలక్ష్మి ప్రీతికరంగా మీరంతా కూడా మీ ఇంట్లో ప్రధానంగా ప్రతినిత్యం కూడా మహాలక్ష్మి సహస్రనామ పట్నమంతా కూడా చేస్తూ ఉండాలి. ప్రతినిత్యం కూడా మహాలక్ష్మి ప్రీతికరంగా సహస్రనామాన్ని వినడం కానీ చదవడం కానీ చేయండి. మహాలక్ష్మి ఆవిర్భావ చరిత్ర ఏ రకంగా జరిగింది, క్షీరసాగర మథనమంతా కూడా ఏ రకంగా జరిగింది, ఆ ఘట్టానంతా కూడా ప్రవచనంలాగా వింటూ ఉండండి. మంచి ఫలితాలు పొందుతారు. శ్రీమాత్రే నమః.